ఓఫిరయ్య గారికి వందనాలు, మార్గబాబు గారికి వందనాలు. రెండవ దినవృత్తాంత గ్రంథములు 25వ అధ్యాయం 20 వచనంలో యెహోయాదా కుమారుడైన జెకర్యా, మత్తయి సువార్త 23వ అధ్యాయం 35లో ఉన్న బరకీయ కుమారుడైన జేకర్య ఒక్కరేనా లేక ఇద్దరు వేరు వేరా? దయచేసి తెలియచేయండి. పాస్టర్ భలే రాజు, ఏలూరు.
అది రెండవ దినవృత్తాంతములు
25:20.
This one of the discrepancies because of the copyist mistake. 25
20 sir.
25 20 కాదే,
వీళ్ళు 25:20 అని రాశారు సార్ ఇక్కడ.
24:25. అప్పుడు దేవుని ఆత్మ యాజకుడు యెహోయాదా కుమారుడైన జెకర్యా మీదికి రాగా అతడు జనుల ఎదుట నిలబడి, మీరెందుకు యెహోవా ఆజ్ఞలను మీరుచున్నారు? మీరు వర్ధిల్లరు. మీరు యెహోవాను విసర్జించితిరి గనుక ఆయన మిమ్మల్ని విసర్జించి ఉన్నాడని దేవుడు సెలవిచ్చుచున్నాడని జెకర్యా ప్రవచించాడు. అందుకు వారు అతని మీద కుట్ర చేసి రాజు మాటను బట్టి యెహోవా మందిరపు ఆవరణము లోపల రాతివేతల చేత అతన్ని చావగొట్టిరి. ఇక్కడ ఇది యెహోయాదా కుమారుడైన జెకర్యా.
జెకర్యా
అక్కడేమో డిఫరెంట్ ఐడెంటిటీ రాయబడి ఉంటుంది.
సార్.
అది
23:35 సార్, మత్తయి సువార్త.
అదే
నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును బరకీయ కుమారుడు జెకర్యా రక్తం వరకు.
అది బరకీయ కుమారుడు అని ఉంటుంది ఇక్కడ. అక్కడేమో జెకర్యా యెహోయాదా కుమారుడైన జెకర్యా, ఇక్కడేమో బరకీయ కుమారుడైన జెకర్యా.
బరకీయ కుమారుడైన జెకర్యా.
కాబట్టి ఇక్కడ ఏంటంటే కాపీయిస్ట్ మిస్టేక్ ద్వారా వచ్చిన డిస్క్రిపెన్సీస్లో బైబిల్లో అనేకం ఉన్న వాటికి ఇదొకటి.
ఓకే.
అది కాబట్టి నేనైతే నమ్ముతున్నాను జెకర్యా కుట్ర చేసి చంపబడ్డాడు, కుట్ర ద్వారా చంపబడ్డాడు, అతనే ఇతనని నమ్ముతున్నా. కానీ అక్కడ యెహోయాదా ఉంది, ఇక్కడ బరకీయ ఉంది కదా అనే డిస్క్రిపెన్సీ వస్తుంది అనమాట.
అవును.
That's copyist mistake అనుకుంటే సరిపోతుంది, but it's the same character.
Okay.
ఎందుకంటే ఆ రకంగా చంపబడిన వాళ్ళు ఇంకొకరు మనకు ఓల్డ్ టెస్ట్మెంట్లో లేడు. జెకర్యా అనే పేరు రాళ్ళతో ఆ మందిరం లోపల చంపబడడం అనేది ఒక జెకర్యా అని ఉన్నాడు.
ఓకే
ఫాదర్ పేరే వేరుగా వచ్చిందనమాట.
ఓకే ఓకే.
అది
మళ్ళీ ఇంకోటి, ఇది ఓల్డ్ టెస్ట్మెంట్ గురించి చెప్తున్నటువంటి విషయం
ఓల్డ్ టెస్ట్మెంటే. సో ఓల్డ్ టెస్ట్మెంట్లో ఇంకో క్యారెక్టర్ అయితే లేవు, అందుకొరకు అతనే ఇతను.
లేదు ఇక్కడ. Okay sir, okay, thank you sir.